అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ బహుళ అమావాస్య, శనీశ్వరుని జన్మతిథి, అంటే శని భగవంతుని యొక్క పుట్టినరోజు అనమాట. శని జయంతి అంటుంటాం. సూర్య భగవానుడికి ఆయన సతి అయినటువంటి ఛాయాదేవికి కలిగినటువంటి సంతానమే శని భగవానుడు. అందుకే ఆయన్ను సూర్యపుత్రుడు, ఛాయాసుతుడు అని పిలుస్తాం. ఈ శనిగ్రహం ఒక్కో రాశిలో దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తూ పన్నెండు రాశులన్నీ చుట్టుముట్టడానికి దాదాపు ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఇంత నిదానంగా సంచరిస్తాడు కాబట్టి ఈయనకు మందగమనుడు అనే పేరుంది. ఈ రోజున స్వామివారికి ఇష్టమైనటువంటి కొన్ని కథల గురించి తెలుసుకుందాం. ముందుగా శని త్రయోదశి కథ గురించి తెలుసుకుందాం. స్థితి లయకారులు ఇద్దరికీ కూడా ఇష్టమైనటువంటి రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. ఈ శని త్రయోదశి ప్రాముఖ్యతను మరింతగా వివరించేలా ఒక చక్కని కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్నటువంటి నారదుడు పరమేశ్వరుని ముందు శని భగవానుని గురించి పొగట్టం మొదలు పెడతాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుండి తప్పించుకోలేరంటూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలను విన్నటువంటి పరమేశ్వరుడు బాగా విపరీతమైనటువంటి కోపంతో మండిపడతాడు. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు నారదా అంటూ హూంకరిస్తాడు. ఇక నారదుడు యథాప్రకారం ఆ మాటలన్నీ కూడా శని భగవానుడి వద్దకు తీసుకుని వెళ్ళి చెబుతాడు. నా ప్రభావం నుండి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించినటువంటి శని భగవానుడు పరమేశ్వరుణ్ణి ఫలానా సమయంలో పట్టి పీడించి తప్పకుండా ఆయన్ను పట్టి పీడిస్తానని చెప్పి శపథం చేస్తాడు. ఇక శని శపథం గురించి విన్నటువంటి పరమేశ్వరునికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అని అనుకుంటాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకై భూలోకంలో ఉన్నటువంటి ఒక చెట్టు త్వరలో దాక్కుంటాడు. మర్నాడు కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుని చెంతకు శని భగవానుడు చేరుకుంటాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచినటువంటి శనిని చూసి నన్ను పట్టి పీడిస్తానన్నటువంటి నీ శపథం ఏమైందంటూ పరిహసిస్తాడు పరమేశ్వరుడు. దానికి శనిదేవుడు, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారుడవైనటువంటి నువ్వు పోయి పోయి ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, మరి అది నా ప్రభావం కాదంటారా? దీన్ని శని పట్టడం అనరా అని అంటాడు చిరునవ్వుతో. శనిదేవుని మాటలు విన్నటువంటి పరమేశ్వరునికి విషయం అర్థమవుతుంది. ఈ రోజు నుండి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుండి నువ్వు శనీశ్వరుడు అనే పేరుతో కూడా చక్కగా ఈ లోకంలో వెలుగొందుతావంటూ శనిని ఆశీర్వదిస్తాడు పరమేశ్వరుడు. అప్పటి నుండి త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుని అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపోమ్మంటూ స్వామిని వేడుకుంటారు.
శని నుంచి తప్పించుకునేందుకు పరమేశ్వరుడు దాక్కున్నటువంటి ఆ స్థలమే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మందపల్లి అని ఓ నమ్మకం. ఇక శని భగవానుడు తన భార్యలను ఆరాధించడం వలన ఎక్కువగా ప్రీతి చెందుతాడట. శనిదేవునికి వరుసగా ద్వాజిని, దామిని, కంకాలి, కలహప్రియ, కంటకి, తురంగి, మహిషి, అజ అనేటటువంటి ఎనిమిది మంది భార్యలు ఉన్నారని చెప్పబడుతుంది పురాణాలు. మరి శనిదేవుణ్ణి పూజించే ముందుగా అతని భార్యల పేర్లను కూడా తలుచుకుంటే స్వామివారు ఎంతో ప్రీతి చెందుతారట. ఇక శనివారం రోజైతే వారి పేర్ల మీద పూజలు చేయడం ఇంకా అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని తెలుపబడింది. ఇక శనిదేవుని దృష్టి హానికరమైందని చెప్పి భావించడానికి అతని భార్య అయినటువంటి దామినితో జరిగిన సంఘటనతో మనకు అసలు శని భగవానుని యొక్క దృష్టి ఎంతటి హానికరమో తెలుస్తుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శని భగవానుడు చీకటి రంగుతో ఇనుముతో చేసిన రథాన్ని నడుపుతూ రాబందు వాహనదారుడై ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. తన చిన్ననాటి నుండి శని భగవానుడు శ్రీకృష్ణుడికి ఉత్తమమైనటువంటి భక్తుడి వలె ఉండేవాడు. కృష్ణుని యొక్క ఆశీస్సుల కొరకు అధిక కాలం పాటు తపస్సును, ధ్యానాన్ని అనుసరించాడు కూడాను. తనతో పాటు కృష్ణుడిపై ఉన్నటువంటి ప్రేమ కూడా అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటుంది. పెద్దవాడైన తరువాత అతను చిత్రరథుని కుమార్తె అయినటువంటి దామినిని వివాహం చేసుకుంటాడు. ఆమె దైవిక శక్తులు ఉన్నటువంటి స్త్రీగా చెప్పబడింది. అందంలోనే కాకుండా అత్యంత తెలివైనదిగా ఉండేది దామిని. ఆ విధంగా అనేక ఆలోచనల నడుమ ఒక పిల్లవాడికి తల్లిగా ఉండాలనే కోరికను బలంగా కలిగి ఆమె ఎప్పుడూ కూడా అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉండేది. ఆ కోరికతోనే శనిదేవుణ్ణి సమీపించగా ఆ సమయంలో శ్రీకృష్ణుడి ధ్యానంలో ఉంటాడు శనిదేవుడు. ఆ ధ్యానం నుండి బయటకు రావడానికి కూడా శనిదేవుడు ఇష్టపడలేదు. అప్పటికీ ఆమె అతన్ని ధ్యానం నుండి మేల్కొలపాలనే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఆమె ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమవుతాయి. అయితే శని భగవానుని యొక్క ప్రవర్తనతో బాధపడినటువంటి దామిని తాను మాట్లాడాలని కోరినప్పుడు ఆమెను చూడనటువంటి కారణాన అతని ఎదురుగా నిలబడి ఎవరు చూసినా నిన్ను వారు నాశనం కాబడతారని చెప్పి శనిదేవుణ్ణి శపిస్తుంది. ఆమె తరచుగా అడిగినటువంటి అభ్యర్థనను నిర్లక్ష్యం చేసిన కారణాన అతని దృష్టి ప్రజలకు ఎల్లప్పుడూ కూడా ప్రతికూల ప్రభావాలను తీసుకొస్తుందని చెప్పి చెప్పబడింది. క్రమంగా శనిదేవుడు ఎవరిని చూస్తే ఆ వ్యక్తి కొన్ని క్లిష్టమైనటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆమె శపిస్తుంది. ఇక శనిదేవుడు ధ్యానం నుండి కళ్ళు తెరిచినప్పుడు తన భార్య చిరాకు, కోపాన్ని గమనించి ఆమెకు క్షమాపణ చెప్పాలని ప్రయత్నిస్తాడు. క్రమంగా ఆమె దానిని అర్థం చేసుకుని శాపం ఇచ్చినందుకు విచారం వ్యక్తం చేసినప్పటికీ శాపం యొక్క ప్రభావాలను రద్దు చేయగలిగినటువంటి శక్తి ఆమెకు లేని కారణంగా ఆ శాపం అలాగే కొనసాగింపబడింది. అయినప్పటికీ కాబట్టి తన భక్తులను ఎప్పుడూ కూడా రక్షించాలనే కారణంగా వారిని చూడకుండా ఎల్లప్పుడూ శని భగవానుడు తలదించుకునే ఉండాలని నిర్ణయించుకుంటాడు. అయినను అతని ఎదురుగా చేరి చూడటం మానవ తప్పిదమే అవుతుంది కానీ శనిదేవుని తప్పు కాజాలదు అని చెప్పబడింది. కాబట్టి నవగ్రహారాధన చేసే సమయంలో కూడా తలదించుకునే ఆరాధించవలసిందిగా సూచించడం జరుగుతుంది.
ఇక ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథలలో పిప్పలాదుని యొక్క కథ ఒకటి. పిప్పలాదుడు కౌశిక మహర్షి కుమారుడు. కౌశికుడు తన కుమారుణ్ణి పోషించుకోలేక ఒకనాడు అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. తల్లిదండ్రుల ప్రేమకు దూరమైనటువంటి ఆ పిల్లవాడు అక్కడ ఉన్నటువంటి రావి చెట్టు నీడలో తలదాచుకుంటూ ఆ చెట్టు పండ్లు తింటూ అక్కడకు దగ్గరలో ఉన్నటువంటి చెరువులోని నీళ్లు తాగుతూ కాలం గడుపుతూ ఉంటాడు. ఆ కారణంగానే ఆ పిల్లవాడికి పిప్పలాదుడు అనే పేరు వస్తుంది. ఆ పిల్లవాడి పరిస్థితి బాగా బాధ కలిగించడంతో నారద మహర్షి అతని దగ్గరకు వస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి ద్వాదశాక్షర మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ నామం అతని జీవితానికి వెలుగును చూపిస్తుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు నారదుడు. ఇక పిప్పలాదుడు అనుక్షణము కూడా ఆ మంత్రాన్నే జపిస్తూ మహర్షిగా మారిపోతాడు. ఆ తరువాత పిప్పలాదుడిని కలిసిన నారద మహర్షి ఆయన సాధించినటువంటి తపోశక్తిని గురించి ప్రస్తావిస్తూ అభినందిస్తాడు. ఇక పిప్పలాదుడు బాల్యంలో తాను కష్టాలు పడటానికి అసలు కారణమేమిటని నారద మహర్షిని ఆయన గురించి అడుగుతాడు. శనిదేవుడే అందుకు కారణమని నారదుడు చెప్పడంతో ఆ మహర్షి ఆగ్రహావేశాలతో శనిదేవుణ్ణి గ్రహమండలం నుండి కిందకు లాగి బాల్యదశలో ఎవరినీ పీడించవద్దని చెప్పి హెచ్చరిస్తాడు. ఇంతలో దేవతలందరూ అక్కడకు చేరుకొని పిప్పలాదుడికి నచ్చ చెబుతారు. ఆయన శాంతించి శనిదేవుని తిరిగి గ్రహమండలంలో ప్రవేశపెడతాడు. అందుకు సంతోషించినటువంటి బ్రహ్మదేవుడు శనివారం రోజున ఎవరైతే పిప్పలాద మహర్షి నామాన్ని స్మరిస్తారో వారికి శనికి సంబంధించిన దోషాలు బాధలు ఉండవంటూ వరాన్ని ఇస్తాడు. అందువలన శని దోషంతో బాధలు పడుతూ ఉండేవారు పిప్పలాద మహర్షి నామాన్ని స్మరించడం వలన వారికి ఆశించినటువంటి ఫలితం కనిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఇప్పుడు దధీచి పిప్పలాదుల యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. సూత మహర్షుల వారు శౌనకాది మునులతో ఇలా చెబుతున్నారు. మునులారా, రుద్రుని అవతారమైనటువంటి పిప్పలాదుని చరిత్రను చెబుతున్నాను, వినండి. పూర్వం బ్రాహ్మణుడు, మహాశైవుడు, గొప్ప ప్రతాపం కలవాడు, భృగువంశంలో జన్మించిన వాడైనటువంటి దధీచి అనే మహర్షి ఉండేవాడు. ఆయన చ్యవనపుత్రుడు. ఆయన ఒకప్పుడు శ్రీ మహావిష్ణువును నిర్జించి శపించాడు. ఆయన భార్య పేరు సువర్చ. ఆమె మహాపతివ్రత సాధ్వి. ఆమె దేవతలను శపించింది. రుద్రుడు ఆ దంపతులకు పిప్పలాదుడనే నామధేయంతో కుమారుడిగా జన్మించాడు. ఆ పరమ పవిత్రమైనటువంటి కథ గురించి చెబుతున్నాను, వినండి. పూర్వం ఒకప్పుడు దేవతలు వృత్తాసురుని చేతిలో పరాజితులై పారిపోయి వచ్చి దధీచి మహర్షి ఆశ్రమంలో తమ ఆయుధాలను భద్రపరుచుకున్నారు. వారు ఇంద్రునితో కూడి పితామహుని దర్శించి దుఃఖాన్ని విన్నవించగా అప్పుడు ఆయన వారికి ఈ విధంగా తెలియజేస్తాడు. ఓ దేవతలారా, కేవలం మిమ్మల్ని వధించుట కొరకై పూర్వం త్వష్ట ప్రజాపతి ఈ యొక్క వృత్తుని సృష్టించాడు. వాడు మహా తేజస్శాలి, సర్వరాక్షసులకు సార్వభౌముడు. వీడు ఏ ఆయుధం వలన కూడా చావడు. చివరకు త్రిమూర్తులమైనటువంటి మా ఆయుధాల చేత, అస్త్రాల చేత కూడా. దీనికి ఒకే ఉపాయం ఉంది. తపస్శాలి జితేంద్రియుడు అయినటువంటి దధీచి మహర్షి పూర్వం పరమేశ్వరుని ఆరాధించి వజ్రతుల్యమైనటువంటి ఎముకలను వరంగా పొందాడు. మనం ఆయన ఎముకలను యాచిస్తే పరోపకార పరాయణుడైనటువంటి ఆయన తప్పకుండా దానమిస్తాడు. దానితో వజ్రదండాన్ని నిర్మించి వృత్తుణ్ణి సంహరిద్దాం.
అని చెప్పి బ్రహ్మదేవుడు చెబుతాడు. దానికి సరేనని చెప్పి దేవతలందరూ కూడా దధీచి మహర్షిని దర్శిస్తారు. జ్ఞానశ్రేష్ఠుడు బ్రహ్మవేత్త అయినటువంటి ఆ మహర్షి తన యొక్క మనోనేత్రం వల్ తన యొక్క మనోనేత్రం చే వారి రాకలోని ఆంతర్యాన్ని తెలుసుకుని తన భార్య అయినటువంటి సువర్చను ఇంట్లోకి పంపించి దేవకార్యాన్ని తెలపవలసిందిగా కోరాడు. వెంటనే స్వార్థాన్ని సాధించుకోవడంలో సమర్థుడు, నీతిశాస్త్ర కోవిదుడు అయినటువంటి దేవేంద్రుడు వినయంగా చేతులు జోడించి వృత్తాసురుని వలన పడుతున్నటువంటి బాధలను ఆయనకు వివరించి పితామహుని యొక్క ఆదేశానుసారంగా తమ ఎముకలను యాచించాడు. దేవేంద్రుని యొక్క అభిమతానికి మహదానందాన్ని పొంది, దేవరాజా, మరణానంతరం చితికి ఆహుతి అయి బూడిదయ్యేటటువంటి ఈ శరీరం దేవకార్యానికి ఉపయోగపడుతుందంటే అంతకంటే ఈ పాంచభౌతిక దేహానికి సద్వినియోగమైనటువంటి పని ఏముంటుంది చెప్పు అని మనసులోనే మహాదేవుని స్మరించి పాము కుబుసాన్ని విడిచినట్లుగా, దోసకాయ తీగను విడిచిపోయినట్లుగా తన యొక్క యోగ శక్తితో శరీరాన్ని విడుస్తాడు దధీచి మహర్షి.
ఇక ఆ ఏడు సింహాసనాలు కూడా ఏడు లోహాలతో చేయించబడి ఉంటాయి. ముందుగా బంగారపు సింహాసనం, చివరగా.
ఇక ఇంద్రుడు తక్షణమే సురభిధేనువును ఆహ్వానించి దేహం నుండి ఎముకలను వేరు చేయించి ఆ ఎముకలతో దేవతలకు అస్త్రాలను నిర్మించమంటూ విశ్వకర్మను ఆదేశిస్తాడు. ఇక విశ్వకర్మ దధీచి వెన్నెముకతో వజ్రదండాన్ని, బ్రహ్మశిరమును బాణాన్ని నిర్మించి ఇంద్రుడికి ఇస్తాడు. పకటెముకలతో మిగిలిన ఎముకలతోనూ అనేక ఇతరాయుధాలను నిర్మించి దిక్పాలకులకు ఇతర దేవతలకు ఇస్తాడు. ఇంద్రాది దేవతలు ఆ ఆయుధాలతో వృత్రాది దైత్యులను సంహరించి సంతోషంతో గొప్ప ఉత్సవాన్ని చేసుకుంటారు. మునులారా, భర్త ఆజ్ఞను పాటించి సువర్చ ఆశ్రమంలోకి వెళ్ళిందని చెప్పాను కదా. ఆమె గృహకృత్యాలను ముగించుకొని తిరిగి వచ్చి చూసేసరికి భర్త కనిపించలేదు. అంతా ఆమెకు అమంగళంగా గోచరించింది. ఆ పతివ్రత ఆ క్షణంలో దేవతలు చేసినటువంటి పనంతా తెలుసుకొని, ఓ అమరులారా, మీరు దుష్టులు, లుబ్ధులు, స్వార్థపరులు. మీ కార్యం మీకు నెరవేరితే చాలు అని అనుకున్నారు. ఇతరుల దుఃఖంతో మీకు పనిలేదు కదూ. మీరు జ్ఞానం లేనటువంటి పశువులు. ఈనాటి నుండి నా శాపం వలన మీరు పశువులవుదురుగాక అంటూ ఆగ్రహంతో శపించింది. భర్తలేని జీవితం ఉదర పోషణార్థమే కానీ ఉత్తమలోక ప్రాప్తికి సాధనం కాదని తెలుసుకుని పతి తోడు లోకంలో లేకుంటే బ్రతకడం కష్టమని చెప్పి నిశ్చయించుకొని ఆ అభిమానవతి అయినటువంటి ఆమె పవిత్ర సమిధలతో చితిని పేర్చుకొని పతి దగ్గరకు వెళ్ళాలనేటటువంటి కోరికతో తను కూడా ఆ పతిని అనుగమించాలని చెప్పి సిద్ధపడుతుంది. అప్పుడు శివప్రేరితమై ఆకాశవాణి ఇలా వినిపిస్తుంది. ఓ దేవి, ఇలాంటి సాహసం చేయవద్దు. వేదసారమైనటువంటి నా ధార్మిక వచనాలను ఒక్కసారి విను. ఆత్మహత్య మహాపాపం. అంతేకాదు, నీ గర్భంలో బ్రహ్మతేజ సంపన్నుడైనటువంటి దధీచి మహర్షి యొక్క తేజం వృద్ధి చెందుతుంది. అఖండ తేజో విరాజమానుడైనటువంటి బాలుడు రుద్రాంశతో జన్మించబోతున్నాడు. గర్భిణీ అయినటువంటి స్త్రీ ఏ ఉపాయం చేతనైనా సరే దేహాన్ని రక్షించుకోవాల్సిందిగా వేదశాస్త్రం చెబుతుంది కదా. ముందు గర్భస్థ శిశువుకు జన్మనివ్వు, తర్వాత నీ ఇష్టం. ఈ విధంగా ధర్మబోధ చేస్తుంది ఆకాశవాణి. ఆకాశవాణి పలుకులకు విస్మితురాలై బాలుడు ఉదయించబోతున్నాడని చెప్పి ఆనందించి సువర్చాదేవి నెలలు నిండగానే రాతితో తన బాలుడు ఉదయించబోతున్నాడని చెప్పి తెలుసుకొని రాతితో తన గర్భాన్ని చీల్చుకుంటుంది. ఆ గర్భం నుండి రుద్రుడు తన తేజస్సుతో దిక్కులను ప్రకాశింపచేస్తూ బాలుని రూపంలో ఉదయిస్తాడు. ఆ తల్లి బాలుని సుందర రూపాన్ని, దివ్య తేజస్సును, ఇతర లక్షణాలను చూసి రుద్రుడని గుర్తించి ప్రీతితో ఇలా పలుకుతుంది. ఓ పరమాత్మ, ఈ రావి చెట్టు మొదట్లో నీవు జన్మించావు. దీని సన్నిధిలో చిరకాలం ఉండి లోకాలకు మేలు చెయ్యి. నా భర్త సన్నిధికి చేరుకోవడానికి నాకు ఆజ్ఞయు. రుద్ర రూపుడవైనటువంటి నిన్ను నా పతితో కూడి అక్కడే ధ్యానం చేస్తాను. ఈ విధంగా పలికి ఆమె సమాధిని పొంది భర్త సాన్నిధ్యానికి చేరుకుంటుంది. అంతలో సమస్తమైనటువంటి దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి ఆ బాలుని స్తుతించి ఆశీర్వదిస్తారు. పితామహుడు ఆ బాలునికి యథావిధిగా సంస్కారాలను చేసి పిప్పలాదుడు అని నామకరణం చేసి మమ్మల్ని అనుగ్రహింపవలసింది అంటూ ఆ బాలరుద్రుణ్ణి ప్రార్థిస్తారు. ఆ విధంగా కాలక్రమంలో ఆ బాలుడు పెరిగి పెద్దవాడై సమస్త విద్యలను నేర్చి అనరణ్య మహారాజు కుమార్తె అయినటువంటి పద్మాదేవిని వివాహమాడి ఆమె యందు తనతో సమానమైనటువంటి పది మంది పుత్రులకు జన్మనిస్తాడు. ఇక పిప్పలాదుడు లోకంలో సర్వులు అనివార్యంగా శనిబాధ పడుతూ ఉన్నాడని చెప్పి తెలుసుకొని బాలురకు కానీ బాలికలకు కానీ వారికి పదహారు సంవత్సరాల ప్రాయం వచ్చే వరకు మానవులకు శనిబాధలు లేకుండా శనిని శాసించి మహోపకారం చేశాడు. గ్రహరాజైనటువంటి శని పీడాకారుడే అయినా శంకర భక్తులైన వారి జోలికి అస్సలు రాడు. గాది, కౌశికుడు, పిప్పలాదుడు ఈ ముగ్గురు మహర్షులను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారికి ఉన్నటువంటి శని బాధలన్నీ కూడా నిస్సందేహంగా తొలగిపోతాయి. శనిపీడ ఒక్కటే కాదు, అన్ని గ్రహాల దోషాలు తొలగిపోతాయి. ఇది దధీచి పిప్పలాదుని యొక్క వృత్తాంతం. ఈరోజు తప్పకుండా వినవలసినటువంటి కథల్లో ఈ కథ ఒకటి. ఇక ఇప్పుడు పద్మా పిప్పలాదుని యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. ఒక రోజున పిప్పలాద మహర్షి లోక సంచారంలో ఒక గంధర్వుడు గంధర్వ స్త్రీలతో కూడి వనవిహారం చేసి జనకేలి పచరిస్తూ ఉండగా చూసి కామమోహితుడవుతాడు. అప్పటి నుండి మనసును తపస్సు మీద లగ్నం చేయలేక వివాహం చేసుకోవాలనే నిర్ణయానికి వస్తాడు. ఆ విధంగా ఒక రోజున పుష్పభద్రా నదిలో స్నానం చేస్తూ ఉన్నటువంటి పద్మ అనేటటువంటి యవనవతి అయినటువంటి సుందరాంగిని చూస్తాడు. అతనిలో ఉన్నటువంటి కోరిక అధికమై సమీపంలో ఉన్నటువంటి చెలికత్తెలను వివరాలు అడుగుతాడు. వారు ఆమె అనరణ్యుని కుమార్తె అయినటువంటి పద్మ అని, అనేక మంది రాజకుమారులు ఆమెను పెళ్లి చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నారని ఆయనతో చెబుతారు. వెంటనే పిప్పలాదుడు శివపూజ చేసి రాజసభకు వెళ్ళి సన్మానాలు అందుకొని అతిథి పూజలో భాగంగా రాకుమార్తె అయినటువంటి పద్మను భార్యగా తనకిచ్చి వివాహం జరిపించమని కోరాడు. ఇవ్వకుంటే నీ ఐశ్వర్యాన్ని క్షణంలో భస్మం చేసేస్తానని చెప్పి చెబుతాడు. ఆ ముని తేజస్సుకు అక్కడ వారందరూ కూడా భయభ్రాంతులవుతారు. వృద్ధుడైనటువంటి పిప్పలాదునికి సుకుమారి సుందరి అయినటువంటి ఆ రాకుమార్తెను భార్యగా ఇవ్వడం ఇష్టం లేక రాజకుటుంబం అంతా రోదిస్తుంది. దిక్కుతోచక రాజగురువును రాజపురో రాజపురోహితుణ్ణి పిలిపించి విషయాన్ని ఆయనకు చెప్పి కర్తవ్యోపదేశం చేయవలసిందిగా కోరుతారు. వారిద్దరూ కూడా రాజుతో, ఓ రాజా, ఒకరి కొరకై సర్వనాశనం అయ్యే సందర్భంలో వాడిని విడిచి సర్వమును రక్షించుకోవాలి కదా, ఇది వేదధర్మం అంటూ హితవు చెబుతారు. వేద విధులైనటువంటి ఆ బ్రాహ్మణులు చెప్పినట్టు తర్వాత అనరణ్యుడు తన కుమార్తె అయినటువంటి పద్మను అలంకరించి ఆ మహర్షికిచ్చి వివాహం జరిపి తన కుటుంబాన్ని, సంపదను, రాజ్యాన్ని రక్షించుకుంటాడు. ఇక ఆ తరువాత పిప్పలాదుడు పద్మను అరణ్యంలోకి తన ఆశ్రమానికి తీసుకుని వెళతాడు. ఆ ముని జపతపాలకు, ధ్యానానికి, ధర్మానుష్ఠానానికి, తపస్సుకు అవసరమైనటువంటి పరిచర్యలను, సేవలను చేస్తూ త్రికరణ శుద్ధిగా భర్తనే సేవిస్తూ ఆయనకు ఎలాంటి లోటు రాకుండా ఆశ్రమ జీవనం సాగిస్తూ ఉంటుంది పద్మ. భర్త మనసెరిగి మసులుకుంటూ ఉండేది. అన్యోన్యంగా ఆనందంగా ఉంటూ ఉండేవారు వారిద్దరు. అలా ఉండగా ఒక రోజున పద్మ గంగానదిలో స్నానం చేసి నీళ్లను పిండినటువంటి తడిచీరను కట్టుకొని నీళ్ళ కడవను నెత్తిన పెట్టుకుని ఆశ్రమానికి తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో ధర్మప్రభుడు నవీన యవ్వనుడై కామదేవ సమప్రభుడై నానాలంకార భూషితుడై ఎదురు నిలిచి ఆమెతో ఇలా అంటాడు. ఓ చారురూపిణి సుందరి, అర్ధవస్త్ర పరిధానంలో మబ్బుల చాటున చందమామలా మెరిసిపోతున్న నువ్వెవరు? జారిపడుతూ ఉన్నటువంటి నీటి బిందువులతో కూడి స్నానం చేసినటువంటి నీ కురులు చక్కగా ఉన్నాయి. నీ పేరులో ఏ అక్షరాలు సార్థక్యాన్ని పొందాయో తెలియదు, కానీ నిన్ను కన్న తల్లిదండ్రులు నిజంగా ధన్యులే. ఆ విధంగా ధర్ముని పలుకులకు పద్మలోకాచారంగా ముక్తసరిగా సమాధానం చెబుతుంది. దానికి ధర్ముడు నవ్వి ఇలా అంటాడు. ఓహో, ఆ నెరిసిన వెంట్రుకల కలవాడు, ముడతలు పడినటువంటి శరీరం కలవాడైనటువంటి పిప్పలాదుడా నీ భర్త? వనమంతా వెన్నెల విరిసినట్లుగా కన్నుల పండుగగా ఉన్నటువంటి నువ్వెక్కడా? పండుకోతి వంటి ఆ పిప్పలాదుడెక్కడా? నీ సౌందర్య రాజపూజితం తపస్సు చేసుకునే ఆ మునికి ఇంత అపురూప సౌందర్య రాశి భార్యగా అక్కర్లేదు. నేను రాజశ్రేష్ఠుడను. ఆ ముసలివాడిని వదిలివేయి, నాతో పాటురా. ఆమె ఆంతర్యాన్ని పరీక్షింపగోరి ఈ విధంగా పలికినటువంటి ధర్ముడు ఆమె చేతిని పట్టుకోబోతాడు. ధర్ముని యొక్క దురాగతాన్ని సహించలేక మహాక్రోధంతో మండిపడి పద్మ ఇలా అంటుంది. ఓ మానవాదమా, దూరంగా ఉండు. నువ్వు పాపాత్ముడవు. పరస్త్రీని కామదృష్టితో చూసినటువంటి నువ్వు నిస్సందేహంగా నశిస్తావు. తపోధనుడైనటువంటి పిప్పలాదుడెక్కడా? కాముకుడైనటువంటి నువ్వెక్కడా? నువ్వు కాలగతిలో నా శాపం వలన క్షయాన్ని పొందగలవు. ఆమె శాపానికి గడగడా వణికి రాజవేషాన్ని విడిచినటువంటి ధర్ముడు ఇలా అంటాడు. ఓ మాతా, నేనెవరినో కాను, ధర్మదేవతను, గురువులకు గురువును, ఈశ్వర ప్రేరితుడైన ఈ చిలిపి పనిని చేశాను. నాకు తగినటువంటి శాస్తి చేశావు. అందరికీ వారి వారి కర్మానుసారంగా ఫలాలను ఇచ్చేవాడు పరమేశ్వరుడే కదా. తల్లి, నా శాప విముక్తిని కూడా నువ్వే అనుగ్రహించు అని చెబుతాడు. అప్పుడు పద్మ పశ్చాత్తప్తురాలై ఈ విధంగా శాప విముక్తిని ప్రసాదిస్తుంది. ఓ ధర్మదేవత, పతివ్రత శాపం ఫలించి తీరుతుంది. ధర్మం క్షయించిన నాడు లోకాలన్నీ వ్యాకులమవుతాయి. నువ్వు నశించకూడదు. కాబట్టి నేను ఒక వ్యవస్థను చేయిస్తున్నాను. నువ్వు సత్యయుగంలో చక్కగా పరిపూర్ణంగా విరాజిల్లుతావు. తరువాత త్రేత, ద్వాపర కలియుగాలలో ఒక్కొక్క పాదం చొప్పున క్షయిస్తూ కలియుగాంతానికి అమావాస్య చంద్రులలా కానరావు. తిరిగి కలి తర్వాత ఆరోహణ క్రమంలో కాలగతిలో వచ్చే ద్వాపర, త్రేత, కృత, సత్యయుగాలలో ఒక్కొక్క పాదం చొప్పున వృద్ధి చెందుతూ సత్యయుగంలో పూర్ణుడవై ప్రకాశిస్తావు. ఆ యుగంలో నువ్వు సర్వవ్యాపకుడవై ఉంటావు. ఈ నా మాటలు నీకు సుఖాన్ని కలిగించుగాక. నేను నా పతిని చేరుకుంటాను. ఈ విధంగా పలికి పద్మ తిరిగి గృహానికి చేరుకుంటుంది. ఆమె పతిభక్తికి ధర్మప్రభువు సంతోషించి ఇలా అంటాడు. ఓ పతివ్రత, నీకు అంతా కూడా మంగళమే కాగుగాక. నీ భర్త అయినటువంటి పిప్పలాదుడు రూపవంతుడు, సంతత స్థిర యవ్వనుడు అగుగాక. మార్కండేయుని మించినటువంటి అధిక చిరంజీవి అగుగాక. కుబేరుని మించినటువంటి అధిక ధనవంతుడు కాక. ఇంద్రుని కంటే అధిక ఐశ్వర్యం కలవాడుగాక. విష్ణువుతో సమానమైనటువంటి శివభక్తి కలవాడవుగాక. కపిల మహర్షిని మించినటువంటి సిద్ధుడవుగాక. బృహస్పతి సమానమైనటువంటి బుద్ధిశాలి అవుగాక. బ్రహ్మతో సమానమైనటువంటి సమత్వ భావన కలిగియుండుగాక. మీ దంపతుల యందు రూప యవనాదులు స్థిరమై నిల్చుగాక. నీ భర్త కంటే అన్నిటా కూడా అధిక గుణవంతులైనటువంటి పది మంది పుత్రులకు నీవు తల్లివి అవుగాక. ఈ విధంగా ఆశీర్వదించినటువంటి ధర్మునికి ప్రదక్షిణ నమస్కారాదులు ఆచరించి తన ఆశ్రమానికి చేరుకుంటుంది పద్మ. ఇక ధర్ముడు తన యొక్క నిజస్థానానికి చేరుకుంటాడు. కాబట్టి ఈ రోజున పద్మ పిప్పలాదుని యొక్క చరిత్ర వినడం కూడా మన అదృష్టమే. అసలు ఈ రోజంతా పిప్పలాదుని యొక్క స్మరణ చేయడం వలన శని భగవానుడు అత్యంత ప్రీతి చెందుతాడని పురాణాలు చెబుతున్నాయి. మనందరిపై కూడా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.